ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడ చూసినా సరే హనుమాన్ మూవీకి సంబంధించిన టాక్ అయితే వైరల్గా మారింది. సినిమా రిలీజ్ అయ్యి 15 డేస్ దాటిపోతున్నా సరే ఇంకా థియేటర్లలో హనుమాన్ సినిమాకి సంబంధించిన ఫీవర్ తగ్గలేదు. చాలామంది జనాలు ఫ్యామిలీతో ఈ సినిమాను థియేటర్లలో చూడటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దాదాపు 250 కోట్లు కలెక్ట్ చేసి సంచలన రికార్డ్ నెలకొల్పింది హనుమాన్ సినిమా. ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో తేజ సజ్జా హీరోగా నటించిన ఈ మూవీ సంక్రాంతి కానుకగా బాక్సాఫీస్ వద్ద రిలీజ్ అయ్యి మంచి సక్సెస్ అందుకుంది. ఇంకా సక్సెస్ఫుల్గా థియేటర్లలో రన్ అవుతూనే ఉంది. అయితే రీసెంట్గా హైదరాబాద్లోని ఓ థియేటర్లో హనుమాన్ సినిమాను చూస్తున్న మూమెంట్లో సినిమా క్లైమాక్స్లోకి రాగానే ఓ మహిళ బిహేవ్ చేసిన పద్ధతికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అమ్మవారు పూనినట్లు థియేటర్లో సీట్లో నుంచి ఊగుతూ అరుపులతో జనాలను టెన్షన్ పెట్టేసింది ఆ మహిళ. కొంతమంది అమ్మవారు పూనారు అంటుంటే మరికొంతమంది ఆమెకు హెల్త్ కండిషన్ బాగోలేదు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రజెంట్ ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిని డైరెక్టర్ ప్రశాంత్